Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని యెడల ఇజ్రాయిల్ రాజ్య సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానుడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరుచును. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని మనం ధ్యానం చేసుకుంటూ గత కొన్ని ఎపిసోడ్లుగా సత్యములో ఉన్న ప్రాముఖ్యతను, సత్యములో ఉన్న ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు చదువుకున్న వాక్య అంశంలో కూడా ఇక్కడ దావీదు మహారాజు గురించి ప్రస్తావించినట్లుగా చూస్తూ ఉన్నాం. దావీదు మహారాజు జీవితములో జరిగిన చివరి దశలో జరిగిన మాటల్ని మనము గుర్తు చేసుకున్నాం. మొదటి వచనం నుంచి మనం చదివితే మనకి ఇంకా సహాయకరం. దావీదునకు మరణకాలము సమీపించగా, అనగా దావీదు మహారాజు తన జీవిత చివరి దినాల్లో తనకి మరణము సమీపిస్తున్న ఆ తరుణములో జరిగిన సంఘటననే మనము ఇక్కడ మనం చదువుకున్న మాట. దావీదుకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. అంటే ఈ సంభాషణ దావీదు మహారాజుకి అతని కుమారుడైన సొలొమోనుకి మధ్య జరిగిన సంఘటనలో భాగంగా మనం చదువుకున్నాం. దావీదు మరణకాలము సమీపించినప్పుడు తన కుమారుడైన సొలొమోనుతో పలికిన మాట, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను. ఎంత గొప్ప మాట! లోకులందరూ రాజులైనా, యాజకులైనా, గొప్పవారైనా, పేరు ప్రఖ్యాతులైన, ఉన్నత పదవుల్లో ఉన్నవారైనా, ఉన్నత స్థితిలో ఉన్నవారైనా, అది అన్ని విధాలుగా ధనము, సమాజములో పలుకుబడి ఏ విధంలో ఉన్నా సరే చివరికి అందరూ ఒక మార్గానికి పోవాలి, అదే మరణము అనే మార్గము. ఎవరైనా సరే ఆయుష్లో కొంత తేడా, కొంతమంది తక్కువ సంవత్సరాలు బతకచ్చు, కొంతమంది ఎక్కువ సంవత్సరాలు కొంతవచ్చు, కొంతమంది మహా అంటే వంద సంవత్సరాలు బతికితే నేటి దినాల్లో అయితే వంద సంవత్సరాలు బతికితే పేపర్లో వేస్తున్నారు, వంద సంవత్సరాలు బ్రతికిన వృద్ధుడు, వంద సంవత్సరాలు బ్రతికిన వృద్ధురాలని. అంటే ఒక మానవుడు ఈ భూమి మీద జీవించే జీవిత సంవత్సరాలు వంద బతికితే అదొక గొప్ప ఉన్నత స్థి ఉన్నత అంశముగా ఆ మనము పేపర్లో వాటిల్లో గమనిస్తూ ఉంటాం. దావీదు మహారాజు కూడా ఆ మాట అంటున్నాడు, లోకులందరూ ఈ లోకంలో ఉండే సమస్త మానవాళి ఏదో ఒక రోజున చివరికి పోవలసిన ఆ మరణం అనే మార్గం గుండా నేను కూడా వెళ్ళుచున్నాను, కాబట్టి నువ్వు ధైర్యంగా ఉంచుకో. సహజంగా తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారంటే కుమారులకి కొంత భయము, కొంత అధైర్యము, బాధ, ఇబ్బంది, అది అందరం మనము అనుభవించి ఉంటాము, అనుభవిస్తూ ఉంటాం. ఇక్కడ కూడా మనం చదువుకున్నట్లయితే కాబట్టి కాబట్టి ఎందుకు కాబట్టి అంటే నేను లోకులందరూ పోవలసిన మరణం అనే ఆ కార్యంలోకి నేను వెళ్తున్నాను కాబట్టి కుమారుడమైన సొలొమోను నీవు ధైర్యముగా ఉంచుకొనుము, నిబ్బరముగా ఉండుము, భయపడకు, దిగులు పడకు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి నువ్వు ఎందుకు ధైర్యంగా ఉండాలి, నువ్వు ఎందుకు నిబ్బరంగా ఉండాలి? నేను మరణమైపోతున్నాను, నేను లోకులందరూ పోవలసిన మార్గానికి వెళ్తున్నాను, నువ్వు ఎందుకు నిబ్బరం కలిగి ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి అంటే నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడితే, ఆయన మార్గములను అనుసరించినట్లయితే నువ్వు ఏ పని నువ్వు పూనుకొనినా, ఎక్కడ నువ్వు తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. ఎందుకంటే ఆయన జ్ఞానవంతుడు, ఆయన నడిపించేవాడు, ఆయన చేయి పట్టుకొని మనల్ని ముందుకు నడిపించేవాడు, ఆలోచన చెప్పి మనకి జ్ఞానం ఇచ్చే దేవుడు. కాబట్టి దావీదు సొలొమోనుకి ఇస్తున్న ఒక గొప్ప ధైర్యం వచ్చిన మాటలు, ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు, నేను మరణమైపోతున్నాను, లోకులందరూ పోవలసిన మార్గానికి వెళ్తున్నాను, కానీ నువ్వు మాత్రం ధైర్యంగా నిబ్బరంగా ఉండు. నువ్వు ఎక్కడ తిరిగినా వివేకముగా తెలివిగా నడుచుకుందువు. నువ్వు ఏ పని పూనుకొన్నా అది విజయవంతమవుతుంది. నువ్వు ఎక్కడ తిరిగినా దేవుడు నిన్ను కాపాడుతాడు. నువ్వు ఏ పని చేసినా దేవుడు నీకు విజయం దయచేస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మార్గములను అనుసరిస్తే. ఆయన మార్గములేంటి? ఆయన మనకిచ్చిన దేవుని వాక్యం అనే కట్టడల ప్రకారం, అనగా వాక్యానుసారమైన జీవితం మనం జీవిస్తే, మన దేవుడు మనకు అప్పగించిన పనిని కాపాడితే, దాన్ని కొనసాగిస్తే ఏ పని చేసినా మనకు విజయం దయచేస్తుందని దావీదు మహారాజ్ సొలొమోనుకి ధైర్యంగా బోధిస్తున్న మాటలు. మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము.
శాసనములనగా దేవుని వాక్యము, న్యాయ విధులనగా దేవుని వాక్యము, కట్టడలనగా దేవుని వాక్యము, ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యము. ఇది పాత నిబంధనలో ఉన్నాం కాబట్టి ధర్మశాస్త్రం అనే మాటను చూసాం. ఇవన్నీ బా నాలుగు గైకొన్న శాసనములు కానీ, న్యాయ విధులు కానీ, ధర్మశాస్త్రం కానీ, ఆయన కట్టడలు కానీ క్రొత్త నిబంధనలో దేవుని వాక్యం, దేవుని వాక్యానుసారమైన జీవితం జీవిస్తే, ఆయన మార్గములో మనం నడిస్తే, మనం ఏ పని పూనుకున్నా ఆయన విజయం దయచేస్తాడని, మనం ఎక్కడి తిరుగుతున్నా ఆయన కాపాడే దేవుడని దావీదు మహారాజ్ సొలొమోనుకు వివరిస్తూ ఉన్నాడు. ఆ మాటల్లో చెప్పబడిన సందర్భమే మనం ఈ ఉదయకాలం మందు చదువుకున్న నాలుగో వచనం. అప్పుడు ఎప్పుడు పైనవన్నీ చేస్తే, వాక్యానుసారమైన జీవితం జీవిస్తే, అప్పుడు దేవుని కట్టడలను అనుసరిస్తే, అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి, నువ్వు దేవుని మార్గముల యందు అనుసరిస్తున్నావు కాబట్టి నిన్ను చూసి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని చూసి నీ పిల్లలు కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఉంటారు. తండ్రి ఆ, తప్పులు చేస్తుంటే సహజంగా ఇంట్లో మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పులు చేస్తుంటారు. తండ్రి కాస్త నియమాలు నిబంధనలు ఇవన్నీ పాటిస్తూ ఉంటే దాని ప్రభావం కుటుంబంలో కూడా ఉంటుంది. కాబట్టి పెద్దవారు, ముఖ్యంగా తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి చేస్తున్న ఆ పనులు పిల్లలు, కుమారులు, కుటుంబాల మీద అది ప్రభావితం అవుతూ ఉంటుంది. అప్పుడు ఎప్పుడు వాక్యానుసారమైన జీవితం జీవిస్తున్నప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఉంటారు. కాబట్టి నా ఎదుట తమ పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో సత్యమును అనుసరించి నడుచుకుంటారని, సత్యమును అనుసరించి నడుచుకొని ఎడల, సత్యమనగా ప్రభు అయిన Jesus Christ వారు, Jesus Christ వారిని అనుసరించి అనగా ఆయన వాక్యాన్ని అనుసరించి, వాక్యానుసారమైన జీవితాన్ని అనుసరించి నడుచుకుని ఎడల ఇజ్రాయేల్ రాజ్య సింహాసనం మీద ఆసీనుడగుడు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చిన ప్రమాణం చేసిన మాటని స్థిరపరచును. ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, మాట తప్పని వాడు, నెరవేర్చే దేవుడు. కాబట్టి నువ్వు సత్యమును అనుసరించి నడుచుకోవాలని సొలొమోనుకి దావీదు చెప్పినట్లుగా చూస్తున్నాం. ఇదే కాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా సత్యమును అనుసరించి నడుచుకుంటే ఆయన మనల్ని నడిపించేవాడు, కాపాడేవాడు, దీవించేవాడుగా ఉన్నాడు. అట్టి స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, సత్యమును అనుసరించి నడుచుకుంటే వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. మేము కూడా సత్యమును అనుసరించి నడుచుకునే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.